Audio Jungle.
నమస్తే అన్న అందరికీ. అన్న, ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చిందని అందరూ చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. మీ అందరికీ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. నేను 20 సంవత్సరాల నుంచి డ్రైవర్గా చేస్తున్నాను. కొంతమంది మాటలు వింటుంటే, నేను డ్రైవింగ్ చేసుకుంటా కొన్ని వీడియోలు చూస్తుంటే ఫేస్బుక్ లో, వాట్సాప్లల్లా రకరకాలుగా నేను వింటున్నాను. కానీ ఈ 60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్, ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ కానీ మిగతా వాళ్ళందరూ ఏం చేశారో నాకు తెలియదు అన్న. నేను తెలంగాణ బిడ్డగానైతే kcr ఏం చెప్పి చేసిండు అనేది నేను చెప్పదలుచుకుంటాను. నేను 20 సంవత్సరాలుగా 23 జిల్లాలు, అన్ని మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న అన్ని మండలాలు అన్ని తిరిగానన్న. అలాగే కొన్ని రాష్ట్రాలు కూడా తిరిగాను మోటార్ ఫీల్డ్ లో. ఒక సౌత్ లో కొన్ని రాష్ట్రాలు కూడా తిరిగాను. గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఇట్లా కొన్ని రాష్ట్రాలు కూడా తిరిగాను. కానీ మిగతా రాష్ట్రాలకు మన రాష్ట్రానికి, మిగతా రాష్ట్రాలకు మన రాష్ట్రానికి తేడా ఏందని నేను చెప్పదలుచుకున్నాను. కొన్ని సంవత్సరాల నుంచి మన తెలంగాణ కొట్లాడి తెచ్చుకునేది ఎందుకంటే నీళ్లు, నియామకాలు విషయంలో దగాపడి మోసపోయి మనం యుద్ధం చేసి మన తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ మొదటి దఫా kcr కు మనం అవకాశం ఇచ్చినప్పుడు kcr సారు నీటి మీద ఎంతో యుద్ధం చేసి, kcr సర్కార్, kcr సార్ ఒకరైంది, kcr సర్కార్ మొత్తం పనిచేసి నీటి మీద ఎంతో యుద్ధం చేసి మనకు నీళ్ల బాధ తీర్చిండు. మొదటిది, ప్రతి మనిషి నిద్ర లేవగానే నీళ్ళ అవసరం ఎంతో అవసరం. మనకొక 5-6 సంవత్సరాలు నీళ్లు లేకున్నా గాని మన తెలంగాణ ప్రజలకు నీళ్లిచ్చే ఒక పెద్ద యుద్ధం మొదలు పెట్టుకున్నాడు. ఆ యుద్ధం నడుస్తుందన్న. ఎందుకంటే నేను తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం నుంచి తీసుకుంటే ఇచ్చాపురం వరకు, ఆదిలాబాద్ నుంచి తీసుకుంటే అనంతపూర్ వరకు ఇవన్నీ తిరిగినా. కానీ మన కోదాడ దాటితే మొత్తం ఎటు చూసినా పచ్చటి పొలాలు, కనుచూపు మేర కనబడని పొలాలు. మరి మన తెలంగాణలో ఎందుకు లేకపోయా ఇన్ని దినాలు? సోయి లేదా ఎవరికి? ఎవరికి సోయి లేదా? ఇన్ని రోజులు ఎవరికి కనబడలేదా? ఆంధ్ర ఎలాగుంది, తెలంగాణ ఎట్లాగుంది, ఆంధ్రాలో నీళ్ళు ఎందుకున్నాయి, తెలంగాణ నీళ్ళు ఎందుకు లేవని ఎవరికి కనవలే? నేనే నమ్మలేదు. అర్థమైందా? డ్రైవర్ గా తిరుగుతుంటే నేనే నమ్మలేదు.
ఎన్ని రోజులు మరి ఇలాంటి పొలాలు, ఇలాంటి తోటలు, మామిడి తోటలు, అరటి తోటలు మన తెలంగాణకు వస్తాయా అని నేనే నమ్మలేదన్న. అసలు నేను హైదరాబాద్ లో క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తా. హైదరాబాద్ నుంచి సిద్దిపేట నా సొంతూరు, సిద్దిపేట నుంచి సిరిసిల్ల మా అత్తగారూరు. నేను సిద్దిపేట నుంచి హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వెళ్లే రోడ్లో ప్రజ్ఞాపూర్ దాటినాక రిమ్మనగూడ దాటిన తర్వాత ఒక పెద్ద కాలువ పోతుంది. ఆ కాలువను చూసి అప్పుడప్పుడు నేనే అనుకునేవాడిని, అబ్బా అమ్మ నేను అనుకున్న కలలు కన్నా కల నెరవేరుతుందిరా అని ఎంతో ఆనందపడుతున్నా. అలాగే మా సిద్దిపేట నుంచి సిరిసిల్లకు పోతుంటే కూడా రామంచ, ఈ జక్కపురం ఈ ఏరియాలలో పెద్ద కాలువ దొరుకుతుంది. అక్కడ పొంగని కూడా నాకు అనిపిస్తుంది, ఈ కళ నిజమైతుందంటే ఇది kcr సార్ పుణ్యమే అని. ఎక్కడో నీళ్లు ఎక్కడికో నీళ్లు ఎక్కడికో మన వాకిట్లకి వెళ్ళి పోతున్నాయి పోతున్నాయి పోతున్నాయి, దాన్ని ఒడిసి పడదామనే సోయి ఇన్ని సంవత్సరాల నుంచి ఏ ఒక్కరికి కూడా అర్థం కాలే. కానీ ఎక్కడో కాళేశ్వరంలో కట్టిన నీళ్లు ఇక్కడికి రావాలంటే ఖర్చు అవుతుంది. ఒక్కొక్కరు మాట్లాడతారు, ఒక్క నల్ల పెట్టడానికి 50,000 ఖర్చు అవుతుంది గవర్నమెంట్ కని. అదే 50,000 కాదు, ఈ యొక్క ముందు చూపు లేకుంటే 50 లక్షలు పెట్టినా ఒక ఇంటికి ఇల్లు నల్ల రాని పరిస్థితులు ఏర్పడుతుండే. అర్థమైందా? మొదటి దఫా మనం kcr సార్కు అవకాశం ఇచ్చినాం, నీటి మీద యుద్ధం అయిపోయిందట్టే. ఇక మన ప్రతి ఇంటికి నీళ్లు వచ్చేసినాయి, ప్రతి పొలానికి నీళ్లు వస్తున్నాయి. అలాగే ఇంకోసారి కూడా మన kcr సార్కి అవకాశం ఇస్తే నియామకాల మీద కూడా శ్రద్ధ పెట్టి ప్రతి ఎవరెవరికి ఉద్యోగం రావాలో వాళ్ళందరికీ ఉద్యోగం వచ్చే ప్రయత్నం చేస్తాడు. అందుకని ఈసారి కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, 20 సంవత్సరాల డ్రైవర్ గా నేను చెప్పదలుచుకుంది, డ్రైవర్లు కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ నేను డ్రైవర్ వృత్తి గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రజలకు ఆలోచించే ముచ్చట చెప్తున్నా మీకు. దయచేసి మీకు తెలియకుంటే ఒకసారి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా తిరగండి. అక్కడ నీళ్లు ఎన్నున్నాయి, ఇక్కడ నీళ్లు ఎన్నున్నాయి, మరి మనం ఎందుకు నష్టపోయినాం, మన పొలాలు ఎందుకు బీడుపడిపోయినాయి ఒకసారి చూసి kcr పాలన ఎటు పోతుంది, kcr ను మనం ఎక్కడికి తీసుకుపోవాలనేది ఆలోచించి ఓటేయండి అన్న. దయచేసి ఈసారి నీటి మీద యుద్ధం జరిగింది, మనం ఆ యుద్ధంలో గెలిచినాం. అలాగే ముందు కూడా గెలవాలనుకుంటే ఈ యొక్క ఎవరి మోచేయి కింద మనం పని చేయకుండా బతకాలనుకుంటే, మనకు మనంగా పని చేసుకొని బతకాలనుకుంటే కంపల్సరీ kcr కి ఓటేయాల్సిందే, kcr ని గెలిపించాలి. ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నానా, దయచేసి నా అనుభవంతో చెప్తున్నా, మోసపోకండి, మోసపోయే మాటలు నమ్మకండి, మోసపోయేటోళ్ళ మాటలు నమ్మకండి, kcr ను నమ్మండి. మనకంతా మంచే జరుగుతుంది. మనల్ని kcr ఎవరి చేతిలో పెట్టి మనల్ని ఏం ఆగం చేయడు. దయచేసి వినండి.
విని kcr కు ఓటేస్తారని ఆశిస్తూ మీ యొక్క భరత్ ని నేనన్నా. ఓకేనా? దయచేసి అందరికీ కోరుకుంటున్నా, kcr సార్కు ఓటేయండి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.